23వ తారీఖు అండి. మనం చూసుకున్నట్టయితే ఈరోజు 1వ నెల 2026 శుక్రవారం అండి. ఈ రైతు ఎవరో కానీ ఇది 50,000కు కొన్నారండి. ఈ కింటా కింటా 50,000కు కొన్నారు.
అమ్మా
అసలు మొత్తం పండ్లు తెచ్చిండు, మొత్తం పండ్లే. ఈ చెట్ల మీద నుంచి కోసుకొని వస్తున్నట్టుంది కానీ కళ్ళం మీద ఆరేసినట్లేవు ఇవి. 50,000 కింటా 50,000 పెట్టి కొనొచ్చు ఈ రైతు ఎవరో కానీ.
కొనడు.
23 బస్తాలంట. 23 బస్తాలు ఈ రకంగా దొక్కిండంటే కొనేవాడు మటగుడిసిపోతాడన్న.
కొనుక్కొని వచ్చిండు రైతు కాడ 17,000కి.
రైతు కాడ కొనుక్కొని వచ్చిండా వ్యాపారస్తుడు. అబ్బో ఏనంగా మేధావిగా.
17,000 కొనుక్కొచ్చారు.
17,000 కొనుక్కొచ్చాను రా.
రైతు కాడ 17,000 కొనరు.
అబ్బా కొనేవాడికన్నా మైండ్ ఆడలేదన్నా.
ఓయ్ వాడు కొంటుండి పోయింది, వాడు మడ్డాడు పోయింది, రైతు తప్పేంది.
ఏదన్నా సగం బత్త పండ్లే ఉన్నాయన్నా. ఏ ఆరుమూరు వెరైటీయా?
టాప్
టాప్ కన్నా
ఏమన్నా ఎన్ని అసలు మిరగాయలు?
ఏందన్నా ఇంకో 3 రోజులు ఎండబెట్టాలన్నా ఇవి.
3 రోజులకి ఎండో 6 రోజులకి ఎండో ఎప్పుడు ఎండాలి అసలు?
ముందు బూజు వచ్చి లోపల చెడిపోతాయి అన్న. కొన్నోడు మట్ట గుడిసిపోవటం తప్పితే వాడికి మైండ్ లేకుండా ఎట్ట కొన్నాడు కొనేవాడు. హే అమ్మ, ఇట్లాంటి కాయలు తెచ్చి మిగతా రైతుల కాయలు రేట్లు పడేయడానికి తప్పితే ఏమన్నా ఉపయోగం ఉందా? మొత్తం పండ్లే, బస్తా బస్తా పండ్లే, బస్తా బస్తా పండ్లే. ఏమన్నా రైతులు కొంచెం ఆలోచించండి, రేట్లు ఉన్నాయని మీ నుంచి మిగతా రైతులు దండగబడతారు, మీ నుంచి మిగతా రైతులు నష్టపోతారు, ఏసీలలో పెట్టుకున్న వాళ్ళు నష్టపోతారు, సంవత్సరాలు సంవత్సరాలు అద్దె కట్టిన వాళ్ళు. మీరు అట్ట పండినాయో లేదో, అట్ట ఎండబెట్టినరో లేదో పండ్లు. అయ్యో అసలు ఏమన్నా అసలు చెట్టు మీద కాయ పీక్కొని వచ్చినట్టే ఉంది కానీ ఏమన్నా మిగతా రైతులు నష్టపోవడం తప్పితే ఏమీ లేదు ఇలాంటి వాళ్ళ నుంచి. పాట అయితే చాలా స్లోగా ఉంది. చాలా అన్ని వెరైటీలకైతే ఆల్మోస్ట్ రేట్లు అయితే తగ్గినాయి రైతు సోదరులారా. మనం చూసుకున్నట్టయితే పెద్ద ఊపు అయితే లేదు మార్కెట్లో. రేట్లు పెరిగినాయి అని ఒక్కసారిగా అన్నీ పండుగాయల కోసం పండుగాయలే పెడతాను. ఏం సంగతి? ఏంది ఏంది 50,000 పెట్టినంట కింట, నిజమేనా? అది చెట్టు మీద నుంచి కోసుకొని వచ్చిండు కానీ ఏమన్నా కళ్ళంలో ఆరేసినాయా?
వాడు రేటు పోతుందిరా, ముందు తెంకొని పారా తెంకొని వచ్చి.